ఈ రోజు నాకు కలిగిన ఈ చిన్ని సంతోషాన్ని మీతో కూడా పంచుకుందాం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇంతకు నాకు కలిగిన ఈ చిన్ని సంతోషం ఏంటి అంటే, నందుకు పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రాలేదు మా ఇంటికైతే. ఈ రోజైతే మా నందు ఫ్రెండ్‌లో ఒక అమ్మాయి వచ్చి మా ఊర్లో వాళ్ళ బంధువులు ఉన్నారనేసి వచ్చిందనమాట. ఏదో వర్క్ ఉందని దానికోసమని ఫోన్ చేసింది. నందు, నేను మీ ఊర్లోనే ఉన్నానని చెప్పి. సడన్‌గా తను చాలా సర్ప్రైజ్ అయిపోయి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలుచుకొని వచ్చిందనమాట. ఇక మా ఇంటికి వచ్చిన అమ్మాయికి అయితే రీసెంట్ గానే పెళ్ళయిందంట. దానికోసమని ఫస్ట్ టైం మా ఇంటికి అయితే పెళ్ళైన అమ్మాయి ఇంటికి వచ్చిందనేసి మా నందు అయితే ఇద్దామక్క ఇట్లా తాంబూలంలో పెట్టి, చీర కూడా కొత్తది ఉన్నింది. అప్పటికప్పుడే అన్ని రెడీ చేసామన్నమాట. అన్ని రెడీ చేసి ఒక చిన్న తాంబూలం చీర ఉంది, గాజులు, తర్వాత ఆకు వక్క, స్వీట్లు, పూలు అవన్నీ అప్పటికప్పుడే రెడీ చేసి తనకైతే ఇస్తున్నాం. ఇది నాకు చాలా హ్యాపీనెస్‌ని ఇచ్చిందనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట ఇట్లా మేము బొట్టు పెట్టి ఇట్లా చిన్న తాంబూలం లాగా పెళ్ళైన అమ్మాయికి ఇవ్వడం. నేను నార్మల్‌గా నందుకే చెప్పాను, నందు నీ ఫ్రెండ్ కదా, నువ్వే ఇవ్వు బొట్టు పెట్టి బాగుంటది అని. వద్దక్క, నువ్వే ఇవ్వు, నా ఫ్రెండ్ తను, నేను ఇస్తే బాగోదు, నువ్వు కొంచెం ఇస్తే కొంచెం రెస్పెక్ట్‌గా ఫీల్ అవుతది అని చెప్పింది. నార్మల్‌గా మా ఇంట్లో పెద్దవాళ్ళు లేరు కాబట్టి ఇంక నేనే ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత స్వీట్ కూడా కొంచెం తినిపించాను. చూడండి తన ఫ్రెండ్. ఇక శారీ కూడా ఒకసారి చూడు ఎట్లుందో అనేసి తన మీద పెట్టి చూపిస్తుంది నందు అయితే. బాగుంది నందు, చాలా బాగుంది, ఇప్పటికిప్పుడే రెడీ చేసావు అనేసి తనైతే చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యింది. డిగ్రీలో ఫ్రెండ్ అంట నందుకైతే. సో చాలా హ్యాపీగా ఫీల్ అయింది అనమాట. సడన్‌గా తను రావడం, తనకి ఇట్లా పంపించడం చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యింది. అండ్ ఒక బ్యాగ్‌లో అయితే తనకు ఇచ్చిన శారీ, తర్వాత స్వీట్లు అవన్నీ కవర్‌లో వేసాం. ఇక గాజులు కూడా అలాగే పెడితే పగిలిపోతాయి అనేసి తన చేతికి అయితే వేసి పంపిద్దామనేసి వేస్తుందనమాట.
मटन लायचं, चिकन लायचं। कटके छोरा देना कतो नंदु दे। छोरा चाणा नंदु। मग कोणता जरगस गन नंदु, ఖచ్చితంగా छोरा। दे हमार फ्रेंड सानी तू प्रेयर कीदी ते फलिची छ, मन चाना <laughs> मार नाम मार्चनागे नंदु, मेघना करन मेमलेच मार धनी को।
लूज छोरा नाम। मेघना। आहा, तार नाम?
मेघना करन मेलेच। म सपना कुमारी कन घरे मा।
मेघना, तार नाम, सरी मेघना।
मेघना मत वो तानी अब मार्च गे सपना। हाँ, जा, जा। Thanks నందు.
బా. Nice. Thanks కేಳಿ తాంబూలం.
Miss you lot.
కాలేజ్‌లో ఇలా కలిసి చదువుకుంటే నిజంగా పెళ్ళైన తర్వాత ఇలా కలిసినప్పుడు చాలా కొంచెం హ్యాపీనెస్, కొంచెం బాధ కూడా ఉంటది. పెళ్ళి అయిపోయింది, ఇంకా నార్మల్‌గా కాలేజ్‌లో ఉన్నట్లు కలవమనేసి. సో సడన్‌గా తను రావడం నందు కూడా హ్యాపీగా ఫీల్ అయింది. తనకు నా చేతుల మీదుగా తాంబూలం ఇప్పించడం నాకు కూడా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఇది. మరి మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా లేదా అని కామెంట్ చేయండి.